ఈ రోజు ఎపిసోడ్ లో ఏం జరిగిందో తెలుసుకుందాం. వంశీధర్ అయితే జాగృతి వాళ్ళని లోపలికి రానియకుండా గేటు వేసేస్తాడు. ఇక గేటు బయట నిలబడి వాళ్ళైతే ఇంట్లోకి రానియండి అన్నయ్య అని అడుగుతూ ఉంటే, నేను ఆ రోజే చెప్పాను కదా, నాకు కొడుకే లేడు అనుకున్నాను, అలాంటప్పుడు కోడల్ని ఇంట్లోకి ఎలా రానిస్తాను, తనని కోడలుగా నేను ఎలా ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు. ఇక గీత అయితే అలా అనకండి బాబాయ్ గారు, వాళ్ళు తెలుసో తెలియకో ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, మీ కోపం అంతా మామయ్య గారి మీదే కదా, వాళ్ళేం తప్పు చేశారు, మీరెంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న మీ కొడుకు మొహం ఒకసారి చూడండి బాబాయ్ గారు, తను మీకోసం ఎలా ఆరాట పడుతున్నాడో, అలాంటి వాణ్ణి కాదని మీరు ఎలా బ్రతకగలరు? మామయ్య గారు చేసిన తప్పుకి వాళ్ళని శిక్షించడం మంచిది కాదు బాబాయ్ గారు, మీ కోపం పోవాలంటే మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి, చేస్తాము అని అంటుంది. ఇక జాగృతి కూడా అవునన్నయ్య, మేమేమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చెప్పండి అన్నయ్య గారు అని అడుగుతూ ఉంటుంది. ఇక వంశీధర్ అయితే ఇలా చెప్తూ ఉంటాడు, నేను వాళ్ళని లోపలికి రానివ్వాలి అంటే మహారథి నాకు క్షమాపణ చెప్పాలి, అప్పుడే నేను వాళ్ళని క్షమించి లోనికి రానిస్తానని చెప్తాడు. ఇక గీత అయితే అత్తయ్య గారు మామయ్యకి ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పండి అని అంటుంది. ఇక జాగృతి అయితే మహారథికి ఫోన్ చేసి తొందరగా రమ్మని చెప్పడంతో, ఏంటి లోపలికి వెళ్ళిపోయారా, అమ్మాయిని కాపురానికి పంపించేశారా అని అడుగుతూ ఉంటాడు. లేదండి, గేటు బయటే ఉన్నాము, మీరు ఒకసారి వచ్చి మాట్లాడాలి కదా రండి అని పిలుస్తూ ఉంటే, ఇక మహారథి అయితే వంశీధర్ వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు అనుకుంటాడు. కానీ గీత వేసిన ప్లాన్ వల్ల అతను రాక తప్పలేదు. ఇక నేను బయలుదేరి వస్తున్నానని చెప్పడంతో ఇక అందరూ ఊపిరి పీల్చుకుంటారు. కాసేపు ఆగిన తర్వాత మహారథి అక్కడికి వస్తాడు. ఏంటి ఇంకా బయటే ఉన్నారు అని మహారథి అడుగుతూ ఉంటాడు. ఇక గీత అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మనం లోపలికి వెళ్లాలంటే బాబాయ్ గారు ఒక కండిషన్ పెట్టారు మామయ్య అని చెప్పడంతో ఏంటది అని అడుగుతూ ఉంటాడు. ఇక గీతే చెప్తుంది, మనం లోపలికి వెళ్లాలన్నా కార్తీకని తన కోడలుగా వాళ్ళు అంగీకరించాలన్నా మీరు చేసిన తప్పుకి బాబాయ్ గారికి క్షమాపణ చెప్పాలి అని అంటుంది. ఏంటి నేను క్షమాపణ చెప్పాలా? నాన్సెన్స్, నేనేం తప్పు చేశానని క్షమాపణ చెప్పాలి అని మహారథి అంటూ ఉంటాడు. నువ్వు ఏం తప్పు చేశావో, నేను ఎంత నష్టపోయానో నాకు తెలుసు, కానీ వాళ్ళకెవరికీ తెలియదు కదా. కానీ నువ్వు క్షమాపణ చెప్తే తప్ప నేను నీ కూతుర్ని కోడలుగా అంగీకరించను అని వంశీధర్ చెప్పడంతో గీత మహారథితో అంటూ ఉంటుంది, మామయ్య గారు ఒక నిమిషం ఆలోచించండి, కార్తీక జీవితం బాగుండాలంటే, తను అత్తవారింట్లో సంతోషంగా ఉండాలంటే మీరు క్షమాపణ చెప్పక తప్పదు. ఆడపెళ్లి వాళ్ళం ఒక మెట్టు దిగినా పర్వాలేదు మామయ్య గారు, మీ వల్ల నష్టపోయిన బాబాయ్ గారే ఒక మెట్టు దిగి వాళ్ళని క్షమించడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మీరు తగ్గి క్షమాపణ చెప్పడంలో నష్టమేం లేదు, మీ కూతురు కోసం ఆ మాత్రం చేయలేరా మామయ్య గారు అని అడుగుతుంది. ఇక మహారథి అయితే ఆలోచించి ఇలా అనుకుంటాడు, నా కూతురు జీవితం బాగుండాలి అంటే ఇక అతనికి క్షమాపణ చెప్పక తప్పదు అని అనుకుని, సరే నేను అతనికి క్షమాపణ చెప్తాను అని అంటాడు.
ఆ మాటతో వంశీధర్ గేటు ఓపెన్ చేయమని వాచ్మ్యాన్తో చెప్తాడు. ఇక అతను ఓపెన్ చేయడంతో అందరూ లోపలికొస్తారు. మహారథి వంశీధర్ వైపు చూసి క్షమించమని అడుగుతాడు. ఇక వంశీధర్ కూడా ఇలా అంటాడు, నేను క్షమించమని అడగమని అన్నప్పుడు నువ్వు ఎలా రియాక్ట్ అవుతావో అనుకున్నాను, కానీ నీ కూతురు కోసం నువ్వు ఇంత తగ్గి నన్ను క్షమించమని అడిగావు కదా, నాకంతే చాలు, నేను ఎప్పుడో క్షమించేశాను అని అంటాడు. ఇక వాళ్ళని చూసి గీత అయితే ఇలా అంటుంది, ఇప్పుడు మీరు శత్రువులు కాదు వియ్యంకులు, ఒకరినొకరు బావాని పిలుచుకుంటే బాగుంటుందేమో కదా అని అనడంతో ఇక ఇద్దరు ఒకరినొకరు బావా అని పిలుచుకుంటారు. తర్వాత బాబాయ్ గారు, పెళ్లి ఎటు మీరు చూడలేదు, కన్యాదానము చేయలేదు, కనీసం ఇప్పుడైనా కన్యాదానం చేస్తే బాగుంటుందేమో కదా అని అంటుంది. ఇక వంశీధర్ అయితే, అవును బావగారు, మీ చేతుల మీదుగా మీ అమ్మాయిని కన్యాదానం చేస్తూ నాకు అప్పగించండి, మేమెటు పెళ్లిపేటల మీద చూసే భాగ్యానికి కూడా నోచుకోలేదు, కనీసం ఈ రకంగానైనా తృప్తి పడతామని వంశీధర్ అంటాడు. ఇక గీత పట్టు పంచె మహారథి చేతిలో పెట్టి, మామయ్య గారు డ్రెస్ మార్చుకొని రండి, కన్యాదానం చేద్దురు అని చెప్తుంది. ఇప్పటికిప్పుడు పంచె ఎక్కడి నుంచి వచ్చింది గీత అని మహారథి అడుగుతూ ఉంటే, ఇలాంటి సందర్భం వస్తుందని ముందే ఊహించి ఇంటి దగ్గర నుంచే తెచ్చాను మామయ్య గారు అని గీత చెప్తుంది. ఇక మహారథి అయితే ఇలా అనుకుంటాడు, గీత నువ్వు ప్లాన్ ప్రకారమే అన్ని చేస్తున్నావా అనుకుంటాడు.